హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ములక చిరకాతే కదా, చేపలు అయితే తీసుకున్నాం అనమాట. చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి చేపలలో అయితే జనిల్లింది. ఇంకా ఈరోజు అయితే పొలుసు చేపలు అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చేప జన అయితే ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే నూనె అయితే పోస్తున్నాను అనమాట. కళాయిలో నూనె ఎక్కువగానే ఉండాలి కదా. పులస చేపలు అయితే రెండు చేపలు అయితే తీసుకున్నాం కదా, ఒక చేపలు అయితే జన వెళ్ళేసింది అనమాట. జన అయితే ఫ్రై చేస్తున్నా. ఈరోజు ములక కార్తె కదా, మీరు కూడా చేపలు తీసుకున్నారా? చేపల కూర అయితే రెడీ అయిపోయింది. మేము పొద్దు పొద్దున్న ఈరోజు అయితే చేపలు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయాలి ఈరోజు, డైరెక్ట్గా చేపల కూరతో అన్నం తింటాం. ఇంకా చేప జన ఫ్రై కాగానే చేపల కూరతో అన్నం తింటాం. ఆల్రెడీ చేపల కూర అయిపోయింది అనమాట, రెడీ. ఇంకా తినాలి. జన అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నూనె అయితే పోసాను. ఇంక నేను చిన్న రోట్లో అయితే కొంచెం కొంచెం అల్లం అయితే నూరుతాను, ఎక్కువగా అయితే మిక్సీ అయితే పడతాను అనమాట. ఇంకా కొంచెమే కదా, ఇంకా అల్లం అయితే నూరేసాను. ఇంకా అల్లం కూడా వేస్తున్నాను. నూనె అయితే కాగిపోయింది, ఇంకా నూనె వేడైపోయింది. ఇంకా అల్లం అయితే వేసాను. పసుపు. కరెంట్ పోయిందారా? కరెంట్ పోయిందా? ఇంకా పసుపు అయితే వేస్తుంది అనమాట. పసుపు అల్లం వేసిన తర్వాత జన అయితే వేస్తాను. మీరు చేప ఫ్రై ఎలా, చేప జన ఫ్రై ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను అనమాట. ఇంకా పసుపు అల్లం పేస్ట్ అయితే నూనెలో అయితే ఇలా అయిందనమాట, రెడీ అయిపోయింది. ఇంకా చేప జన అయితే కడిగి పెట్టాను, ఫ్రెష్గా ఉంది కదా, వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నూనెలో అయితే చేప జన కూడా వేసాను, ఇది కూడా ఉడుకుతుంది. ఒక 10-20 నిమిషాలు అయితే నూనెలో అయితే వేయించాలి. తర్వాత ఉప్పు కారం వేసి ఇంకా మసాలా అయితే దించడమే. ఇంకా మసాలా ఎక్కువగా అయితే అమ్ముల వాళ్ళు అయితే తినరు, ఎందుకంటే కారం ఉందని చెప్పేసి, ఘాటు ఉంది, మంటగా ఉంది మమ్మీ వద్దని చెప్తారు. అందుకనే కొంచెం వేస్తాను, మసాలా వేయను అనట్లేదు, కొంచెం అయితే వేస్తాను. ఇక్కడ వచ్చేసి నూనెలో అయితే చేప జన వేసాను కదా, ఇంకా ఫ్రై అవుతుంది. ఇంకా తక్కువ నూనె పోస్తే మాడిద్ది, అందులో ఒకటి పేలినట్టుగా ఉండి ఇంకా చిటపట్లాడి మొహం మీద బేలటం, చేతుల మీద బేలటం అయ్యిద్ది అనమాట. ఇంకా చేప జనకైతే సరిపడా ఎక్కువగానే ఉండాలి నూనె అయితే. నాకు తెలిసిన మట్టుకైతే ఇలా ఉండాలి. జన అయితే రెడీ అయిపోతుంది. అందరికీ మరొకసారి ఇంకా మొలకశిర కార్తె శుభాకాంక్షలు అనమాట. ఈరోజు అయితే వర్షం వచ్చేలాగా ఉంది, మాకు వెళ్ళైతే మబ్బులు పట్టేసింది అనమాట. మీ సైడ్ ఎలా ఉంది? మా సైడ్ అయితే వర్షం వచ్చేలాగా ఉంది, మబ్బు అయితే పట్టేసింది. పొద్దు పొద్దున్నే మబ్బు వచ్చిందంటే వర్షం రాకుండా ఎందుకుంటుంది. ఇంకా గాలి అయితే సన్నగా వస్తుంది కానీ ఇంకా మబ్బు అయితే ఫుల్గా పట్టేసింది. ఈరోజు అయితే వర్షం వస్తుంది. జన అయితే రెడీ అయిపోతుంది చూడండి, వేయించుకుంటూ ఉండాలి.
ఈ చేప జన అయితే ఫ్రై అవుతుంది కదా, ఇంకొక 10 నిమిషాలు ఉంటే రెడీ అయిపోద్ది కూడా. ఇంకా కొంచెం కాబట్టి తొందరగా అయిపోతుంది, అదే ఎక్కువగా ఉందనుకో లేట్ అవుతుంది, కొంచెం కదా తొందరగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడానికి వెయిటింగ్, అమ్ములు వాళ్ళు నేను అందరం అయితే ఇంకా తినాలి. ఈ టిఫిన్ ఏం చేయలేదు ఈరోజు, డైరెక్ట్గా ఇంకా అన్నమే. ఓకేనా మరి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలతో ముందుంటాను. ఓకేనా మరి చేప జన అయితే రెడీ అయిపోతుంది. లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అంటే సపోర్ట్ చేయట్లేదు అనట్లేదు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని చెప్తున్నాను అనమాట. బట్ ఇంకా ముందుకెళ్ళాలని నా చిన్న కోరిక. ఇక్కడ వచ్చేసి ఇంకా చేప జన అయితే రెడీ అయిపోయింది. ఇంక ఉప్పు కారం వేద్దాం. ముందైతే ఉప్పు కొంచెం, కారం కొంచెం ఎక్కువగా వేయను, ఎందుకంటే ఇంకా అమ్ముల వాళ్ళ కోసమే, ఇది చేసేది కూడా అమ్ముల వాళ్ళ కోసమే కదా. ఇంకా తక్కువగా వేస్తాను అనమాట. చూడండి ఎంత జనైనా చింతంతే కారం వేస్తున్నాను, ఎక్కువగా వేస్తే వాళ్ళు తినరనమాట. మీకు కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేనైతే తక్కువ అయితే వేస్తున్నాను. ఉప్పు చూసేయండి, ఉప్పు కషం అయితే జన అస్సలు తినబుద్ధి కాదు. నేను ఒకసారి చేసినప్పుడు అయితే ఉప్పు కషమైంది, అందుకనే ఇంకా చెప్తున్నాను. ఉప్పు కషమైన రోజైతే అస్సలు తినలేదు, చాలా అంటే చాలా జన వేస్ట్ అయింది. ఇంకా నూనె అల్లం అన్నీ వేసి మనం కష్టపడి చేస్తాం కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్పు ఎక్కువైందంటే అస్సలు తినబుద్ధి కాదు. నాకు తెలిసిన మటుకైతే ఉప్పు చూసేసుకోండి ఫస్ట్. చూసారు కదా చేప జన అయితే రెడీ అయిపోయింది. చూడండి తొందరగా అయిపోయింది, కొంచెం ఉంది కాబట్టి తొందరగా అయిపోయింది. ఇంకా సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచి ఇంకా మసాలా వేసి ఇంకా దించితే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా వేడి వేడి జన అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోయి ఛాన్స్ అయిపోయింది. ఇంకా అన్నం అయితే తినాలి, వెయిటింగ్ అనమాట. ఓకేనా మరి, బాయ్.